హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్పోకెన్ ఇంగ్లీష్ Manohar. మన తెలుగు సినిమా మాయాబజార్ గొప్పతనం గురించి మీకు తెలుసా? తెలుగు సినిమా చరిత్రలోనే మాయాబజార్ సినిమాని అత్యుత్తమ సినిమాగా సినీ విమర్శకులు పేర్కొంటారు. తెలుగు సినిమాకు పెద్ద బాల శిక్ష మాయాబజార్, మన తెలుగింటి బంగారం మాయాబజార్. మాయాబజార్ అనేది తెలుగు సంస్కృతిని ప్రతిబింబించే చిత్రం మాత్రమే కాదు, తెలుగు సంస్కృతికి అసలు సిసలైన నివాళి. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ప్రజాదరణ పొందిన సినిమాలలో ఒకటిగా మాయాబజార్ నిలిచింది. 2013లో CNN News 18 TV channel నిర్వహించిన సర్వేలో Mayabazar cinema the best ever movie in the history of Indian సినిమాగా ఎంపికైంది. దీనిని బట్టి I hope you can understand the greatness of the movie Mayabazar. Telugu cinema గౌరవాన్ని, ప్రతిష్టను నిలబెట్టిన సినిమా ఇది. మహాభారతంలోని అభిమన్యుడు శశిరేఖల వివాహం చుట్టూ అల్లుకుని మాయాబజార్ సినిమా నడుస్తుంది. అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, బలరాముడు కుమార్తె శశిరేఖ ప్రేమించుకుంటారు. పాండవుల వైభవం చూసిన బలరాముడు, అతని భార్య ముందు నుంచి ఈ పెళ్ళికి సుముఖంగానే ఉంటారు. కానీ ఆ తరువాత పాండవులు జూదంలో ఓడిపోవడంతో శశిరేఖను బలరాముడి ప్రియశిష్యుడైన దుర్యోధనుడి కొడుకు లక్ష్మణ కుమారుడికిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటారు. ఆ సమయంలో సుభద్ర తన కుమారుడు అభిమన్యుణ్ణి తీసుకుని పుట్టింటికి రావడంతో అక్కడ వారికి అవమానాలు ఎదురవుతాయి. ఆ అవమానాలు భరించలేక సుభద్ర, అభిమన్యులు అక్కడి నుంచి బయలుదేరి శ్రీకృష్ణుడి అభీష్టం మేరకు ఘటోత్కచుడి ఆశ్రమానికి చేరుకుంటారు. అక్కడి నుంచే అసలు కథ నడుస్తుంది. శ్రీకృష్ణుడి సహకారంతో ఘటోత్కచుడు కౌరవులను ఆట పట్టించి వారికి బుద్ధి చెప్పి కథను సుఖాంతం చేస్తాడు. ఘటోత్కచుడు చేసిన పనులే సినిమాకు హైలైట్గా నిలుస్తాయి. అదే మాయాబజార్. చివరకు శ్రీకృష్ణుడు శశిరేఖ అభిమన్యుల వివాహం జరిపిస్తాడు. ఇది కేవలం శశిరేఖ అభిమన్యుల వివాహాన్ని చూపించే కథ కాదు. కౌరవులను మాయా ప్రపంచంలో నవ్వుల పాలు చేయడం, వారి కుట్రలు కృష్ణుడు ఘటోత్కచుడు కలిసి భగ్నం చేయడం కథలో ప్రధానమైన అంశం.
1957 మార్చి 27న విడుదల అయిన మాయాబజార్ సినిమాకు కేవీ రెడ్డి దర్శకుడు. విజయ ప్రొడక్షన్స్ బ్యానర్పై నాగిరెడ్డి, చక్రపాణి నిర్మించారు. మాయాబజార్ భారీ multi starrer movie. NTR, ANR, Savitri, SVR, Gummadi, CSR, Mukkamala, Ramanareddy, Suryakantham, Chayadevi వంటి దిగ్గజాలతో పాటు అప్పటికి ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖ నటీనటులందరూ మాయాబజార్ సినిమాలో నటించారు. అంతమంది స్టార్స్తో అంత పెద్ద సినిమాను చాలా సక్సెస్ఫుల్గా తీయగలిగారు దర్శకుడు కేవీ రెడ్డి. ఈ సినిమాలో దర్శకుడు కథ, పాత్రలు, సన్నివేశాలను నడిపించిన తీరు అంటే స్క్రీన్ ప్లే నిజంగా అమోఘం, అద్భుతం. Really wonderful screen play. ఇందులో నటించిన నటీనటుల నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. అందరి నటన అద్వితీయం. పాత్రలకు ప్రాణం పోయడం అంటే ఏంటో మాయాబజార్ సినిమా చూస్తే తెలుస్తుంది. ఈ సినిమాలో ఉన్న ఎమోషన్స్ ప్రేక్షకులను కట్టిపడేస్తాయి. పాటల విషయానికి వస్తే ఈ సినిమాలోని అన్ని పాటలు ఈనాటికి సుపరిచితమైనవే. మధురాతి మధురమైన పాటలు, కడుపుబ్బ నవ్వించే హాస్య సన్నివేశాలు, సంభ్రమాశ్చర్యాలకు గురిచేసే గ్రాఫిక్స్ ఒకటనేమిటి, ఈ సినిమాలోని ప్రతి అంశం మెస్మరైజింగ్ అండ్ మార్వెలస్. అందుకే మాయాబజార్ సినిమా చరిత్రలో అద్భుతమైన దృశ్య కావ్యంగా నిలిచిపోయింది. 24 కేంద్రాలలో 100 రోజులకు పైగా ప్రదర్శించబడింది. మాయాబజార్లో ప్రతి క్యారెక్టర్ అద్భుతమే అని చెప్పాలి. ఈ సినిమా కథనంతటినీ నడిపించే కృష్ణుడి పాత్రలో ఎన్టీఆర్, శశిరేఖను ప్రేమించే అభిమన్యుడి పాత్రలో ఏఎన్ఆర్, శశిరేఖగా సావిత్రి, ఘటోత్కచుడిగా ఎస్వి రంగారావు, శకునిగా సిఎస్ఆర్, లక్ష్మణకుమారుడిగా రేలంగి తమ పాత్రలకు ప్రాణం పోశారు. ముఖ్యంగా ఘటోత్కచుడిగా ఎస్విఆర్, మాయా శశిరేఖగా సావిత్రి విజృంభించేశారనే చెప్పాలి. వారిద్దరి నటనే సినిమాకు హైలైట్. ఒక రకంగా ఈ సినిమాకు మగ హీరో ఎస్విఆర్ అయితే ఆడ హీరో సావిత్రి.
టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లోనే ఈ సినిమాలో చూపించిన గ్రాఫిక్స్ రియల్లీ సూపర్బ్. ఈ సినిమాకి విజువల్ ఎఫెక్ట్స్ అందించిన మార్కస్ బార్ట్లేకి ఎవరైనా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మాయాబజార్ అంతా మార్కస్ బార్ట్లే మాయాజాలమే. ల్యాప్టాప్ని, వీడియో కాలింగ్ని పోలి ఉన్న ప్రియదర్శిని అనే పరికరాన్ని 1957లోనే మాయాబజార్ సినిమాలో చూపించడం విశేషం. ఈ సినిమాలో 4 పాటలకు సాలూరు రాజేశ్వరరావు గారు సంగీత దర్శకుడిగా పనిచేశారు. ఆ 4 పాటలు ఏమిటంటే, లాహిరి లాహిరి లాహిరిలో, నీవేనా నన్ను తలచినది, చూపులు కలిసిన శుభవేళ, నీకోసమే నేను జీవించినది. మిగతా పాటలన్నింటినీ ఘంటసాల గారు స్వరపరిచారు. వివాహ భోజనంబు, ఆహనా పెళ్ళంట, సుందరిని వంటి దివ్య స్వరూపం వంటి పాటలన్నీ ఘంటసాల గారు స్వరపరిచారు. 1957లో 2 లక్షల రూపాయలతో నిర్మించిన ఈ సినిమా 2 కోట్ల రూపాయలు పైగా కలెక్ట్ చేసింది. 68 సంవత్సరాల క్రితమే 2 కోట్లు అంటే ఇప్పటి పాన్ ఇండియా సినిమాల కంటే చాలా ఎక్కువ. మాయాబజార్ సినిమా గొప్పదనాన్ని ఎప్పటి తరానికి తెలియజేయడానికే 2010లో ఈ సినిమాను కలర్లో రిలీజ్ చేశారు. తెలుగువారి మనసుల్లో చెరగని ముద్ర వేసిన సినిమా మాయాబజార్. తెలుగు సినిమా ఉన్నంతకాలం ఈ సినిమాను గుర్తు చేసుకోకుండా ఉండరు. ఈ సినిమాను చూసి ఎంజాయ్ చేయని వారు ఉండరు. నేనైతే ఈ సినిమాని 70 నుంచి 80 సార్లు వరకు చూశాను. ఇప్పటికీ చూస్తూ ఎనలేని ఆనందాన్ని పొందుతున్నాను. My dear friends, మీరు కూడా తప్పకుండా ఈ సినిమా చూడండి, చూసి తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all. Me spoken English Manohar.